ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సందేశం ఏంటి ఎందుకంటే కనుక, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ బంధం నీ సొంతం కావాలి అంటే వెంటనే నీ భర్తతో నువ్వు ఈ మాట చెప్పు, లేకుంటే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీరందరూ వినే ముందు తప్పకుండా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరలా మీరు కనుక ఈ సందేశాన్ని పది మందికి షేర్ చేయడం వల్ల మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు మనకు ఎవరైనా సహాయం చేస్తే దాని నుంచి మనం ఎలా బయటకు పడి వాళ్ళకి కృతజ్ఞతగా ఉంటామో మనకు కూడా అంతే మంచి జరుగుతుందండి. మన బ్యాంక్ అకౌంట్లో మన పుణ్యం, మనం చేసిన పుణ్యం అనేది మన దాంట్లో పడిపోతుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ బాబా వారి ఆశీస్సులతో తప్పకుండా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఖచ్చితంగా మీరు కనుక ఈ సందేశాలను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే కనుక ఎన్నో విషయాలు మీరు వినగలుగుతారు, తెలుసుకోగలుగుతారు. బాబావారి మీ జీవితాల్లో ఏదైతే జరగలేదని బాధపడుతూ ఉన్నారో దానికి అసలు ఇక్కడ పరిష్కార మార్గం అనేది చాలా మంచిగా జరుగుతుందని వందకి వెయ్యి శాతం నేను హామీ ఇవ్వగలను ఫ్రెండ్స్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేర్లను అర్చన అయితే చేపిస్తానండి. ఖచ్చితంగా మీరు నమ్మకంతో కనుక కనెక్ట్ అవ్వండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ బంధం ఎప్పటికైనా సరే కానీ నీ సొంతం అవ్వాల్సిందే. ఎందుకు అని అంటే కనుక నీ బంధం దూరమైపోతుందేమో అని చెప్పి, నీ బంధం బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుందేమో అని చెప్పి, నీ బంధం నువ్వు చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి, నీ బంధం బరువు బాధ్యతలు, కుటుంబము అంటే ప్రేమ, కుటుంబం అంటే అసలు ఏంటి, కుటుంబం అంటే ఎంత బాధ్యతగా ఉండాలి, బిడ్డల భవిష్యత్తుల గురించి ఎంత ఆలోచించాలి, ఆలోచన అనేది అసలు పిల్లల చదువుల గురించి ఎంతటి ఆలోచన ఆలోచించాలి, అసలు భార్య అంటే ఏంటి, భార్య విలువ అంటే ఏంటి, ఇది అంతా కూడా ఏది కూడా తెలుసుకోకుండా తన యొక్క చెడు వ్యసనాలకు బానిస అయిపోయి కేవలం తన లోకంలో మాత్రమే తను నివసిస్తూ నిన్ను నీ బిడ్డల్ని పట్టించుకోకుండా, కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచించకుండా, బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా తన లోకంలో తన మైకంలో కొట్టు మిట్లాడుతూ ఉన్నారు కదూ అని చెప్పి నువ్వు ఎప్పటికప్పుడు కూడా నాతో నువ్వు చెప్తూనే ఉన్నావమ్మా. నీ బాధ ఏంటో నువ్వు చెప్పాలా? నాకు నీ బాధ తెలుసు తల్లి, నా బిడ్డల కళ్ళల్లో నీరు నాకు తెలుసమ్మా.
నువ్వు ఎప్పటికప్పుడు దిగులు పడుతూ ఉన్నావు. అసలు ఇక నా భర్త మారడా, నా భర్తలో మార్పే రాదా అని చెప్పి నీ భర్త గురించి ఆలోచిస్తూ ఉన్నావు. తల్లి, ఇప్పుడు నీ గురించి నీ భర్త గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైనా సరే కానీ ఎవరి యొక్క కర్మ ఫలితాలు అనేవి వారు తప్పకుండా అనుభవించే తీరాలి. ఒక మనిషి జీవితము అంటే ఏంటో ఎరిగి ఇప్పుడు ప్రస్తుత లోకంలో ఎటువంటి కష్టాలు వస్తూ ఉన్నాయి, ఎటువంటి నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి బాధలు మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా ఎరుకగా ఉండి ఆ బాధలు కష్టాల గురించి ఆలోచించి వాటి నుంచి ఎలా బయటపడాలో తెలివిగా ఒక ఆలోచన ప్రణాళికను చేసుకుని ఆ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా అమలు పరిచి ఆ కష్టాలన్నింటి నుంచి బయటపడి కుటుంబాన్ని నలుగురిలో ఒక బరువు బాధ్యతలన్నింటినీ కూడా తన నెత్తిన వేసుకుని నేనున్నాను అనే భరోసాని ఇవ్వగలిగా వారి నిజమైన భర్త. అవునా కాదా? అంతటి బాధ్యతను మోయాల్సింది కేవలం భర్త మాత్రమే. కానీ ఇప్పుడు నీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నింటినీ కూడా నువ్వే మోస్తూ ఉన్నావు. నీ బిడ్డల గురించి ఆలోచించి ఎక్కువగా నువ్వే ఆలోచిస్తూ ఉన్నావు. తనకు ఏమాత్రము అటువంటి ఆలోచనలు అనేవి లేకుండా కేవలం తన యొక్క వ్యసనాలకు మాత్రమే బానిసగా ఆలోచిస్తూ ఉన్నారు అంటే కేవలం ఇది తన కర్మానుసారం జరుగుతున్నది బిడ్డ. తనలో ఖచ్చితంగా ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది. కానీ ఆ కర్మ ఫలితం అనేది పూర్తిగా ముగిసిన తరువాత మాత్రమే ఆ మార్పు అనేది వచ్చి తీరుతుందమ్మా. అప్పటి వరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కానీ, ఎంత గొడవ పెట్టుకున్నా సరే కానీ, పది మందిలో నువ్వు ఎంత పలచనగా నువ్వు ఎంత ఇదిగా ప్రవర్తించినా కానీ అతనిలో ఆవగింజంత మార్పుని కూడా నువ్వు తీసుకురాలేవు బిడ్డా. కనుక నువ్వు మనసులో ఒకే ఒక్క మాట అనుకోవాలి. ఏమని అంటే కనుక, నేను కూడా లేకపోతే నా బిడ్డల బ్రతుకేమిటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని చెప్పి ఇలా ఆలోచించి తన గురించి నువ్వు ఆలోచన అనేది మానేసి తన లేకపోయినా కానీ నీ బిడ్డలను నలుగురిలో ఎంత విలువగా నువ్వు పెంచుకోగలుగుతావో, ఎంత బాధ్యతలు నీ బిడ్డలకి నేర్పగలుగుతావో, ఎంత చదువుని నీ బిడ్డలకు అందించగలుగుతావో, సమాజంలో అటువంటి మనుషులు ఉన్నారు, ఎవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎటువంటి వారు, ఎవరు ఎవరితో ఎలా మనవారు బయటవారు అని చెప్పి మాట్లాడి వారి యొక్క మాటల ఆధారంగా గుర్తించాలి. అసలు సమాజం ఏ విధంగా ఉందో అని చెప్పి నీ బిడ్డలకు మంచి చెడు తెలివితేటలు నేర్పించు. అంత మాత్రమే కాదు, నీ మనసుని అనవసరంగా నీ భర్త గురించి ఆలోచించి ఆలోచించి పాడు చేసుకునే ప్రయత్నం చేసుకోకు బిడ్డ. ఎందుకంటే నీ యొక్క మనసుని నువ్వు అనవసరంగా ఆలోచించి పాడు చేసుకోవడం వల్ల నీ యొక్క ఇంటి పరిస్థితి కూడా పాడైపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఇలా ఎంతోమంది సమాజంలో ఉన్నారు. భర్త యొక్క ఆదరణ లేకుండా ఎంతోమంది కుటుంబాలను వెలుగులోకి తీసుకువచ్చి ఎంతోమంది బిడ్డలకు కొత్త భవిష్యత్తును దారిని చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. భర్తను ఇలా ఇక్కడ వదిలిపెట్టి వదిలేసుకో అని చెప్పి నేను చెప్పడం లేదమ్మా. మార్పు వచ్చేంత వరకు ఓర్పుగా నీ యొక్క కుటుంబానికి నువ్వే అండగా ఆదరణగా నిలబడాలి అని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను తల్లి. ఎందుకో తెలుసా? మార్పు అనేది క్షణంలో వచ్చేది కాదు, ఒక్క రోజులో వచ్చేది కాదు, ఒక్క రాత్రిలో వచ్చేది కాదు. కనుక అతనికంతటా అతను స్వతహాగా మంచికి చెడు తోడ ఏమిటో తెలుసుకుని తను మారితే తప్ప ఎవ్వరూ కూడా మారడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా అవి అనవసరమైనటువంటి ప్రయత్నాలు మాత్రమే అవుతాయి. ఆ విషయం ఇప్పటివరకు నువ్వు కొన్ని అనుభవాల ఆధారంగా తెలుసుకునే ఉంటావు కదా. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. మనసులో ఈ విషయం గురించి ఎట్టే పరిస్థితుల్లో కూడా ఇకపై ఆలోచించను అని చెప్పి నాకు మాట ఇవ్వు బిడ్డ. ఇలా ఆలోచించవద్దు అని అనుకుంటే కనుక ఆ ఆలోచన అనేది ఇక రాకుండా పోదు కదా బాబా. మరి కేవలం ఒక భర్తకు భార్య, భార్యకు భర్తే కదా బాబా తోడు నీడ. మరి నేను పెళ్లి చేసుకుని నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. ఇది కూడా కర్మానుసారమైన తల్లి. ఎవరి భవిష్యత్తు ఏ రకంగా ఎవరి కారణంగా పాడైనప్పటికీ కూడాను నీ బిడ్డల గురించి ఆలోచించి నీ భవిష్యత్తుని నువ్వు అనవసరమైనటువంటి బాధలన్నింటినీ పక్కన పెట్టి ప్రస్తుతం నీ గురించి రేపు గురించి ఆలోచించుకుంటూ నువ్వు గొప్ప సంతోషాలను వెతుక్కుంటూ బ్రతకవచ్చు. అంటే ఈ యొక్క భర్త గురించి ఆలోచన మానసికంగా నువ్వు వేదన చెందకుండా బిడ్డల గురించి కుటుంబం గురించి నీ వంతు ప్రయత్నం నువ్వు చేసి సంతోషంగా బిడ్డలను చూసుకుంటూ మనసులో బాధని నువ్వు తీసివేసేసి ఏదైనా సరే ఒక పని మీద శ్రద్ధ పెట్టుకుని ఆ పనిలో విజయాన్ని సాధించే వరకు పోరాడు తల్లి. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకో, నీకంటూ ఒక ప్రత్యేకమైన పేరును తెచ్చుకో. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ప్రయత్నం చెయ్యి. చిన్న పనో పెద్ద పనో నువ్వు చేయగలిగినంత పని నువ్వు చేసుకో. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం వల్ల నీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి చిన్న చిన్నగా నీ మనసుకు ఆనందం రావడం మొదలవుతుంది. తల్లి, ఇవన్నీ కూడా చెప్తున్నంత తేలిక కాదు అని నాకు కూడా తెలుసు. కానీ ప్రయత్నిస్తే ఏది అసాధ్యం కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. కనుక నువ్వు నీ బంధంతో ఈ ఒక్క మాట చెప్పు. ఏమని అంటే, నన్ను పెళ్లి చేసుకుని నువ్వు నాతో బిడ్డల్ని కని నాకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచి ఇవాల్టి రోజున బాధ్యతలన్నింటినీ కూడా మరచిపోయి నువ్వు నీ చెడు వ్యసనాలకు బానిస అయిపోయి ఇవాల్టి రోజున నన్ను నా బిడ్డల్ని సమాజంలో ఎటువంటి ఆదరణ ఆదరాభిమానము అంత మాత్రమే కాకుండా ఎటువంటి డబ్బులు మా చేతిలో పెట్టకుండా మమ్మల్ని ఇలా ఏకాకుల్లాగా వదిలేశావు కదా, దీనికి నీకు ధన్యవాదాలు అని చెప్పు చెప్పు. ఇకపై నువ్వు అతని మీద దేనికి కూడా ఆధారపడకుండా అతని మొహాన కొట్టినట్లు నువ్వు నీ పని చేసుకోవడం మొదలుపెట్టు. అంతే తల్లి, జీవితంలో కొన్ని కొన్ని కావాలి అంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే. ఇలా చేసి చూడు, నీ యొక్క మనసు ఎంత ఆనందంగా ఉంటుందో. అదే కాకుండా నీ తల్లిదండ్రులు నీలో వచ్చిన ఈ మార్పును చూసి ఎంత సంతోషపడతారో ఇదంతా కూడా నీకు అనుభవపూర్వకంగా అర్థమవుతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో అద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో మనం వింటున్నప్పుడు మనసుకు కాస్తంత బాధ కలుగుతుంది. ఎందుకంటే ఏ బంధమైనా సరే కానీ అట్లా తెంచుకుంటే తెగిపోయేవి కాదండి, దాని వెనుక చాలా మానసికమైన వేదన అనేది ఉంటుంది. కానీ ఇక్కడ బాబావారు తెంచుకోమని చెప్పి చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఆ మానసిక వేదనను మాత్రం దూరం చేసుకుని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ బిడ్డలకు ఒక ధైర్యాన్ని ఇవ్వు అని మాత్రమే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ అర్ ఇది గనక మీరు అర్థం చేసుకున్నాము అంటే మనం ఎంతో చక్కగా ఉంటుంది. మరి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్నవారు saibaba Sannidhi ఛానల్ ద్వారా మీకు ఈ సందేశాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరి మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంత వరకు అందరూ కూడా ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనస్ఫూర్తిగా ఉండాలి అని నేను బాబావారిని అయితే కోరుకుంటున్నానండి. మీరు మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చారా? వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి కొంతమందికి షేర్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.